Sirikonda మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో పీఓడబ్ల్యూ, పీడీఎస్యు, పీవైఎల్ విప్లవ సంఘాల ఆధ్వర్యంలో కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారాన్ని, హత్యను ఖండిస్తూ నిందితుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కోల్కతాలో వైద్య కళాశాల విద్యార్థిపై జరిగిన అత్యాచారం, హత్య ఘటనను తీవ్రంగా ఖండిస్తూ నేడు రాస్తారోకో నిర్వహించి నిందితుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగిందని పీఓడబ్ల్యూ ఆర్మూర్ డివిజన్ అధ్యక్షురాలు రమ, పీవైఎల్ జిల్లా అధ్యక్షులు అనీస్, పీడీఎస్ ఆర్మూర్ డివిజన్ నాయకులు ఆశీష్లు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ విధుల్లో ఉన్న వైద్య విద్యార్థినిపై దారుణం జరిగిందని, విధుల్లో ఉన్న వారికే రక్షణ కరువైందని అన్నారు. తక్షణమే కేంద్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వాలు మొద్దునిద్ర మాని నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధితురాలికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐపీకేఎంఎస్ జిల్లా నాయకులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తమాషా చేస్తుంది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం గమనించాలా. అదేవిధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చోద్యం చూస్తున్నాయనే విషయాన్ని కూడా మనం గమనించాలా. ఈరోజు నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను పీవైఎల్, పీడిఎస్యు, పిఓడబ్ల్యూగా మేము కోరుతా ఉన్నాం. నిర్భయ చట్టం వచ్చి పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నా ఈ రోజుకు మహిళలకు రక్షణ లేదు.
వాళ్ళు ముగ్గురు అయి ఉంటారు. నిజంగా అత్యాచారం చేసిన దుండగులకి కఠినంగా శిక్షించాలి. అదే దారిలో వాళ్ళకు ఉరితీయాలి. అయితేనే అమ్మాయికి న్యాయం జరిగింది అవుతుంది. ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ చూస్తా ఉంది, చోద్యం చూస్తా ఉంది. అమిత్ షా మిర్చా కాదు, తను ముఖ్యమంత్రిగా ఉండి ఒక లేడీ, అతను ఏం చేస్తా ఉంది? ఒక లేడీకి అన్యాయం జరిగింది, అత్యాచారం జరిగింది. మరి ఆ దుండలు వారం రోజులు పది రోజులు అయితా ఉంది. తొమ్మిదో తారీఖు అత్యాచారం జరిగింది కాబట్టి తన మీద ఏం చర్యలు తీసుకోలేదు అక్కడున్న ముఖ్యమంత్రి. తను కూడా లేడీ కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని కూడా ఆ దుండగులను అక్కడనే రోడ్డు పైన ఉరితీసినాడే ఆ అమ్మాయికి న్యాయం జరుగుతుంది అనేది కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. పిఓడబ్ల్యూ, పీడిఎస్, పీవైఎల్ గా మూడు సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
దీని విషయం అంతా దేశంలో ఉన్న ప్రతి విద్యార్థులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రశ్నిస్తున్నా కూడా ఇంతవరకు కూడా నిమ్మకు నీరన్నట్టు నిమ్మకు నీరెత్తినట్టుగా అక్కడున్న ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. దీని విషయంలో వెంటనే అక్కడున్న ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. లేకపోతే పీడిఎస్యు, పీవైఎల్, పిఓడబ్ల్యూగా దేశం మొత్తం పెద్ద ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరిస్తున్నాం.